కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది బుక్కు. ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరము లోపే ఇస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి. మాట్లాడేది ఆ వీడియో కూడా ఉంది. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అని చెప్పిండ్రు. ఇంకేం చెప్పిండంటే ఏ ఏ ఉద్యోగాలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏ ఏ ఉద్యోగాలు డేట్లతో సహా అనౌన్స్ చేసిండ్రు వీళ్ళు. ఇలా 7 నెలలు 8 నెలలు అయింది, ఒక్క నోటిఫికేషన్ రాలే. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు అందులో 30,000 ఉద్యోగాలకు ఇచ్చేసినామని చెప్పిండు. 30,000 ఉద్యోగాల లెక్కడు కూడా చెప్తా నేను. 30,000 ఉద్యోగాలు ఈ ముఖ్యమంత్రి ఇచ్చిందా, ఈ ప్రభుత్వం ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇచ్చిందా? ఒకవేళ తప్పని తెలిస్తే మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ ప్రజలకు నిరుద్యోగులకు బేషరతుగా క్షమాపణ చెప్పే దమ్ముందా మీకు? ఈ ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ చేసేటువంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? నోటిఫికేషన్లు మేము ఇచ్చినాం, ఎగ్జామ్ మేము పెట్టినాం, ఆర్డర్ కాపీలు మేము ఇచ్చి డబ్బాలు కొట్టుకుంటే డబ్బా ప్రభుత్వం ఇది, అబద్ధాల ప్రభుత్వం ఇది. ఇది మేనిఫెస్టో బుక్. ఈ బుక్లో ఏం చెప్పిండ్రు? పేజ్ నంబర్ 41, ఎవరైనా చదువుకోవచ్చు. ఇది ఏం రాసిండ్రు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా స్పెషల్ డిపార్ట్మెంటు నియామకాలు మిషన్ ద్వారా చేపట్టబడతాయి. ఒకటి. దాంతోపాటు ఏం చేసిండ్రంటే దరఖాస్తులు చేసుకునేటువంటి దరఖాస్తుదారులు ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టవలసినటువంటి అవసరం లేదు అని చెప్పిండ్రు. దయచేసి ఇది ఎవరన్నా పేజ్ నెంబర్ 41 కాంగ్రెస్ మేనిఫెస్టోలో చదువుకోవచ్చు. ఒక్క రూపాయి కట్టద్దు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇంకోటి ఏం చెప్పిండ్రు? గ్రూప్ 1 నియామకాలు ఏ డేట్లో ఇస్తానన్నారంటే 1వ తారీఖు ఫిబ్రవరి 2024 తారీఖు రోజు గ్రూప్ 1 పోస్టులు ఇస్తామని చెప్పిండ్రు. 1వ తారీఖు ఫిబ్రవరి 2024 తారీఖు రోజు గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేస్తాం. గ్రూప్ 2 పోస్టులు వచ్చేసి ఫేజ్ 1లో 1వ తారీఖు 4వ నెలల గ్రూప్ 2 నియామకాలు జరిగిపోతాయి అని చెప్పిండ్రు. గ్రూప్ 3 నియామకాలు ఫేజ్ 1లో 1వ తారీఖు 6వ నెలల 2024 తారీఖుల గ్రూప్ 3 నియామకాలు జరిగిపోతాయి అని చెప్పిండ్రు. గ్రూప్ 4 నియామకాలు ఫేజ్ 1 1వ తారీఖు 6వ నెల 2024లో గ్రూప్ 4 నియామకాలు జరుగుతాయని చెప్పిండ్రు. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను సవాల్ చేస్తా ఉన్నా, ఈ నేను చెప్పిన మీరు పెట్టిన ఈ మేనిఫెస్టోలో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినట్టుంటే నేను ముక్కు నాలుగు రాస్తా. ఈ అంటున్నటువంటి సన్యాసులు దద్దమ్మలు ముక్కు నాలుగు రాస్తారా అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా నిరుద్యోగుల పక్షాన. ఇలా మేము నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్తున్నారు కదా, మీరు నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చిండ్రు? 2 లక్షల ఉద్యోగాలకు మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ నిబంధనల ప్రకారం ఏ ఏ నెలలో ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పిండ్రో ఆ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చిండ్రా? ఎక్కడ ఇచ్చిండ్రు? చూపించే దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి?